మరి మీకు ఇప్పుడు ఒక ప్రధానమైన క్వశ్చన్ రావచ్చు, కొంతమంది ఎందుకు గెలుస్తున్నారు, కొంతమంది ఎందుకు ఓడిపోతున్నారు? ఏ మనిషి కూడా వంద శాతం పర్ఫెక్ట్ కాదు. ప్రతి వ్యక్తిలోనూ కొన్ని బలాలు, కొన్ని బలహీనతలు ఉంటాయి. పుట్టుకతో మానవులందరూ ఒకే రకమైన సమానమైనటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. కొంతమంది విజయాలు సాధించలేకపోతున్నారు, నిరుద్యోగులుగా ఉండిపోతున్నారు, ఏమీ సాధించకుండా ఉండిపోతున్నారు. కొంతమంది అయితే సమాజాన్ని భ్రష్టు పట్టించే మార్గాల వైపు వెళుతున్నారు, డ్రగ్స్ ఇలాంటి వాటికి బానిసలైపోతున్నారు, సమాజానికి చీడ పురుగుల్లా ఉంటున్నారు. మరి మీరేం చేస్తారో ఒకసారి ఆలోచించండి. విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ అందరికీ ఇష్టమైనటువంటి ఒక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. చాలామంది మన యువకులు మాట్లాడుతున్నప్పుడు చెబుతూ ఉంటారు, ఒరే constable ఉద్యోగానికి ఎందుకు అప్లికేషన్ పెట్టలేదు, గ్రూప్ టూకి ఎందుకు అప్లికేషన్ పెట్టలేదు, గ్రూప్ వన్కి ఎందుకు అప్లికేషన్ పెట్టలేదు అని అడుగుతున్నప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే, మనకంత సీన్ లేదు, మనం సాధించలేం, అవన్నీ సపరేటు, మరో జాతి ఉంటుంది వాటిని సాధించడానికి, వాటిని గెలవటానికి, వాటిలో ఉద్యోగాలు పొందడానికి సపరేట్గా కొంతమంది జాతి ఉంటుంది, యువకుల జాతి, వాళ్ళు సాధించుకుంటూ ఉంటారు, మనం ఆ బ్యాచ్ కాదు అంటారు. శ్రీశ్రీ అన్నట్లుగా కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, బామ్మల ముత్తాతల భావాలకి దాసులు అని వీళ్ళు ఆ జాబితాలోకి వెళ్ళిపోతూ ఉంటే, కొంతమంది యువకులు జీవన నవజీవన సమాజ నిర్మాతలు అనేటటువంటి విజేతల బ్యాచ్ మరొకటి ఉంటుంది. అయితే మనందరిలో ఉండేటటువంటి ఆలోచన, మనకంత సీన్ లేదు, మనం సాధించలేమనేటటువంటి ఆలోచన ఏదైతే ఉందో దీని గురించి సైకాలజీ ఏమంటుంది, what psychology says. Psychology ఏమంటుంది అంటే, పుట్టుకతో మానవులందరూ ఒకే రకమైన సమానమైనటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. We are all equal. దేవుడు మనల్ని సృష్టించేటప్పుడు అందరికీ ఒకే రకమైనటువంటి శక్తి సామర్థ్యాలను, విజ్ఞానాన్ని ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు ఎదిగే క్రమంలో అవకాశాలు భిన్నంగా ఉండవచ్చు, అది వేరే విషయం. వాళ్ళ చుట్టూ ఉన్న వాతావరణం భిన్నంగా ఉండవచ్చు, అది వేరే విషయం. కానీ మీరు ఒకే రకమైనటువంటి శక్తి సామర్థ్యాలతో పుట్టడం జరిగింది. మనమంతా ఒకే రకమైన శక్తి సామర్థ్యాలతో పుట్టడం జరిగింది. మరి మీకు ఇప్పుడు ఒక ప్రధానమైన క్వశ్చన్ రావచ్చు, కొంతమంది ఎందుకు గెలుస్తున్నారు, కొంతమంది ఎందుకు ఓడిపోతున్నారు? కొంతమంది వాళ్ళు తమ జీవితాల్లో విజయాలు సాధిస్తున్నారు, కొంతమంది విజయాలు సాధించలేకపోతున్నారు, నిరుద్యోగులుగా ఉండిపోతున్నారు, ఏమీ సాధించకుండా ఉండిపోతున్నారు. కొంతమంది అయితే సమాజాన్ని భ్రష్టు పట్టించే మార్గాల వైపు వెళుతున్నారు, డ్రగ్స్ ఇలాంటి వాటికి బానిసలైపోతున్నారు, సమాజానికి చీడ పురుగుల్లా ఉంటున్నారు. కొంతమంది చిన్నదో పెద్దదో ఉద్యోగాన్ని సంపాదించుకుని ఆ రంగంలో ముందుకు వేస్తున్నారు. సాఫ్ట్వేర్లోనో మరో రంగంలోనో అడుగుపెట్టి వాళ్ళ అడుగులు ముందుకు వేస్తున్నారు. ఎందుకు కొంతమంది గెలుస్తున్నారు, ఎందుకు కొంతమంది ఓడిపోతున్నారు? సైకాలజీ ఏమంటుంది అంటే ఏ మనిషి కూడా వంద శాతం పర్ఫెక్ట్ కాదు. ప్రతి వ్యక్తిలోనూ కొన్ని బలాలు కొన్ని బలహీనతలు ఉంటాయి. ఎవరైతే తమ బలాల మీద దృష్టి పెడతారో వాళ్ళు గెలుస్తున్నారు. ఎవరైతే తమ బలహీనతల మీద దృష్టి పెడుతున్నారో, వాళ్ళకి ఏదైతే లేదో దాని మీద దృష్టి పెడుతున్నారో వాళ్ళు ఓడిపోతున్నారు. చూడండి, మనకి ముప్పై రెండు పళ్ళు ఉండి దానిలో ఒక పన్ను లేకపోతే మన నాలుక మాటి మాటికి దాన్ని ఏ విధంగా అయితే తొలుస్తూ ఉంటుందో, నీకు ఈ పన్ను లేదు ఈ పన్ను లేదు అని చెప్పి, అలాగే మనకి ఏదైతే లేదో దాని మీద ఎక్కువ మనం దృష్టి పెడుతున్నాం. నేను పేదవాడిని, తెలుగు మీడియం వాడిని, పల్లెటూరు వాడిని, మా అమ్మా నాన్నలకు ఆస్తులు లేవు, ఇలా ఏవైతే లేవో దాని మీద దృష్టి పెడుతున్నాం. మరి గెలిచేవాడు ఏం చేస్తాడో, వాడికి ఏదైతే ఉందో దాని మీద ఎక్కువ దృష్టి పెడతాడో, లేని దాని మీద ఒక్కొక్కసారి వదిలేస్తాడో, ఒక్కొక్కసారి దృష్టి పెట్టడం. మీకు ఒక అద్భుతమైనటువంటి ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఇప్పుడు ప్యారిస్లో పారా ఒలింపిక్స్ జరుగుతున్నాయి. ఈ పారా ఒలింపిక్స్లో వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. చేతులు లేని వాళ్ళు ఆ చేతులు లేవని బాధపడరు, వాళ్ళకున్నటువంటి కాళ్లతో ఆ పోటీల్లో పాల్గొంటారు. అదేవిధంగా కాళ్ళు లేనటువంటి వాళ్ళు చేతులతో పోటీల్లో పాల్గొంటారు. అంటే ఏదైతే లేదో దాన్ని వదిలేస్తున్నారు వాళ్ళు, ఏదైతే ఉందో దానితో విజేతలుగా మారడానికే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు కూడా ఆలోచించు, లేని దాన్ని భూతద్దంలో పెట్టి చూసి నీ భవిష్యత్తును ఛిద్రం చేసుకోకు. ఉన్నదాన్ని అవకాశాలను ఉపయోగించుకో, ఉన్నతంగా ఎదిగే ప్రయత్నం చెయ్యి. ఇంకొక అద్భుతమైన ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. నికోలాస్ ఉజివుక్, మనం నెట్లో కూడా అతన్ని గురించి అద్భుతమైనటువంటి స్టోరీలు ఉంటాయి. రెండు కాళ్ళు రెండు చేతులు లేకుండా పుట్టడం జరిగింది. రెండు కాళ్ళు రెండు చేతులు లేకుండా పుట్టినటువంటి ఆ వ్యక్తి జీవితాన్ని ఒక్కసారి ఊహించండి. ఈ ఉజీవుక్ ఎవరైతే ఉన్నాడో ఇతడు ఏమంటాడంటే no legs no arms no problems అంటాడు. నాకు కాళ్ళు లేవు, చేతులు లేవు, మరియు సమస్యలు లేవు అంటాడు. ఆయన ఒకసారి అడిగారు ప్రశ్న ఏమనంటే, నీకు ఎప్పుడైనా దేవుణ్ణి తిట్టుకోవాలనిపించలేదా? ఏమిటి నాకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చావేమిటి అని చెప్పేసి నువ్వు దేవుణ్ణి తిట్టుకోవాలనిపించలేదా అంటే, మనం సహజంగా తిడతాం, దేవుడా నాకు ఏంటి ఈ బతుకిచ్చావు, ఇంత దారుణమైన కష్టాలు ఎందుకు ఇచ్చావు, ఇంత దారుణమైన జీవితాన్ని ఎందుకు ఇచ్చావు అని చెప్పి మాటి మాటికి దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం, తల్లిదండ్రులు నిందిస్తూ ఉంటాం, సమాజాన్ని నిందిస్తూ ఉంటాం, దేశాన్ని నిందిస్తూ ఉంటాం కదా. అతను ఇదే క్వశ్చన్ అడిగితే అతను ఏమన్నాడంటే, లేదు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, దేవుడికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ఎందుకంటే నాకు అద్భుతమైనటువంటి గొంతు ఇచ్చినందుకు దేవుడికి నేను కృతజ్ఞతలు, thanks చెప్తున్నాను అన్నాడు. రెండు కాళ్ళు ఇవ్వలేదు, రెండు చేతులు ఇవ్వలేదు అని చెప్పి దేవుణ్ణి తిడతా లేదు, అద్భుతమైన గొంతు ఇచ్చినందుకు నేను దేవుణ్ణి కృతజ్ఞత చెప్తున్నాను, పొగుడుతున్నాను. ఆ గొంతుతోనే ఈరోజు ప్రపంచాన్నంతటినీ శాసిస్తున్నాను అన్నాడు. విద్యార్థులారా, ఒకసారి ఆలోచించండి. సైకాలజీ ఈ విషయమే చెప్తుంది. నీ దగ్గర ఏదైతే ఉందో, నీకున్న అవకాశాలు ఏవైతే ఉన్నాయో, నీకున్న బలాలు ఏవైతే ఉన్నాయో వాటిని అద్భుతంగా ఉపయోగించుకో. లేని దానికోసం ఆలోచించుకో. లేనిది అవసరమైతే దాన్ని సంపాదించుకునే ప్రయత్నం చెయ్యి, ఆ స్కిల్ని డెవలప్ చేసుకునే ప్రయత్నం చెయ్యి. అంతే తప్ప మనం మన యొక్క బలహీనతని భూతద్దంలో పెట్టి చూపించి ఏదైనా ఒక వ్యసనానికి బానిస అయిపోయి, అంటే అది సెల్ ఫోన్కో సినిమాకో మరొక దానికో బానిస అయిపోయి అది బలహీనతగా మార్చుకుని నీ భవిష్యత్తుని ఛిద్రం చేసుకోకు. సో విద్యార్థులారా, మీకంత సీన్ లేకపోవటం కాదు, మీరు ఏవైనా సాధించగలిగే సీన్ మీకుంది, అంత శక్తి మీకుంది. అవసరం లేదు కాబట్టి ఇప్పటిదాకా గుర్తించలేదు. ఆ అవసరాన్ని సృష్టించండి, అద్భుతమైన విజయాన్ని సాధించండి. మీరు అనుకుంటే ఏదైనా సాధిస్తారు. బలంగా అనుకోండి, మీ భవిష్యత్తు వంద శాతం మారుతుంది. నువ్వు ఏదనుకుంటే అది జరుగుతుంది. అనుకోవడం ఎలా అనుకోవాలి అంటే, ఇక మళ్ళీ ఎప్పటిదాకా నీ జీవితంలో అలాంటి నిర్ణయం తీసుకోకూడదు. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత నీ ప్రయాణం ఎలా ఉండాలి అంటే, మధ్యలో ఏ ఇబ్బంది వచ్చినా దాన్ని చీల్చుకుంటూ వెళ్ళగలగాలి. అలాంటి అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని మీరు తీసుకోండి, అద్భుతమైన విజయాన్ని సాధించండి. చిన్నదైనా పెద్దదైనా ఒక్క విజయం మీరు సాధిస్తే దాని నుంచి వచ్చే స్ఫూర్తితో మీ జీవితం విజయ పదాల వైపుకు వెళుతుంది. మధ్యలో ఒకవేళ పరాజయం ఎదురైనా సరే మొదటి విజయం తాలూకా స్ఫూర్తితో నువ్వు ఇంకో ప్రయత్నాన్ని చేయటానికి ధైర్యం వస్తుంది. కాబట్టి మీరు ఏమనుకుంటే అది సాధిస్తారో సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.